అందరికీ నమస్తే. ముందుగా welcome to Amma Bhashalo Nerchukundam. మీ అందరికి తెలిసిందే, మన ఛానల్ ఎదుటి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం, ముఖ్యంగా స్కూల్లో చదివే పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం, దాంతోపాటు ఈరోజు ఆ స్కూల్లో చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల తల్లిదండ్రులను కూడా ఒక అంశంలో ఎడ్యుకేట్ చేద్దామన్న ఇంటెన్షన్తో మీ ముందుకు వచ్చాను. మనందరికీ తెలిసిన విషయమే, సమాజంలో రకరకాల కేటగిరీస్ ఉన్నాయి. సో ధనవంతులు, సో వాళ్ళకున్న డబ్బుతోని, వాళ్ళకున్న ప్రాపర్టీతోని వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటారు, ఓకేనా? పేదవాళ్ళు, సో వాళ్ళ లిమిట్స్ వాళ్ళకి తెలుసు కాబట్టి పెద్ద ఆలోచనలు ఉండవు, చాలీ చాలని లైఫ్ని లీడ్ చేస్తూ ఎలాంటి <clears throat> పెద్ద పెద్ద కోరికలు లేకుండా జీవితం అనేది వెల్లదీస్తూ ఉంటారు. ఇక ఎటొచ్చి ఊగిసలాడేది మధ్యతరగతి కుటుంబం వాళ్ళు. ఆ మధ్యతరగతి కుటుంబంలో కూడా ఆడపిల్లలున్న తల్లిదండ్రులకు చెప్పలేనంత భయం ఉంటుంది. నా బిడ్డను ఎలా చదివిస్తాను, రేపు నా బిడ్డకి ఎలా పెళ్లి చేస్తాను. సో ఇట్లాంటి క్వశ్చన్స్ అనేవి ప్రతి తండ్రికి తల్లికి మైండ్లో మెదులుతూనే ఉంటాయి. అఫ్ కోర్స్ మనకు కొన్ని ప్లానింగ్స్ ఉంటాయి కాబట్టి మనం ఒక ప్రణాళికతో పోతూ ఉంటాం. దాంతోపాటు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక స్కీమ్ గురించి తెలుసుకొని వీలైతే కాదు, నా పర్సనల్ సజెషన్ ఏంటంటే కంపల్సరీ దాంట్లో భాగస్వామ్యం పొందాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఆడబిడ్డలకు సంబంధించిన స్కీమ్స్లలో ఇది one of the best scheme. Especially ఎవరి కోసం ఇది? 10 సంవత్సరాల లోపున్న మన చిట్టి తల్లుల కోసం, మన బంగారు తల్లుల కోసం కేంద్ర ప్రభుత్వం 2015లో ఈ స్కీమ్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న ఒక పేరెంట్ తన బిడ్డను మ్యారేజ్ చేసే టైంలో ఎంత ఇబ్బందులు పడతారో, ఎంత అష్టకష్టాలు పడుతుంటాడో దాన్ని ఊహించుకొని, సో మనం మనకు తెలియకుండానే, అంటే కొద్ది కొద్ది అమౌంట్ మనం ఏదైతే పొదుపు చేస్తున్నామో ఆ పొదుపు చేస్తున్న అమౌంట్ బల్క్గా ఒక దగ్గర సమకూర్చి దానికి ప్రభుత్వం ఇంట్రెస్ట్ని యాడ్ చేసి ఆ అమ్మాయి పెళ్లి వయసు వచ్చే టైంలో మనకు ఒక తండ్రిగా నీ బాధ్యత ఎలా ఉందో ఈ కేంద్ర ప్రభుత్వం మీలో కుటుంబ సభ్యుడిగా తన బాధ్యత నెరవేరుస్తుంది. ఈ విషయం చాలా మందికి తెలీదు, కొందరు తెలిసినా పట్టించుకోరు.
నా పర్సనల్ సజెషన్ ఏంటంటే కంపల్సరీ ఈ విషయాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలున్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఈ స్కీమ్లో పార్టిసిపేట్ చేయాలి, కంపల్సరీ భాగస్వామ్యం కావాలి. ఎందుకంటే ఇక్కడున్న లిమిట్ అనేది మనము నెలకు వేలల్లో కట్టాల్సిన పని లేదు. మినిమం అమౌంట్ ఒక సంవత్సరానికి, ఒక ఫినాన్షియల్ ఇయర్లో, ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 250 రూపాయల నుంచి గరిష్టంగా మ్యాక్సిమం 1,50,000 వరకు మనము మన ఆడబిడ్డ మీద పొదుపు చేసుకోవచ్చు. దానికి ప్రభుత్వం అత్యధికంగా 8.2%, 8.2% పర్ యానం వడ్డీని చెల్లిస్తుంది. కాబట్టి ఆ అమ్మాయి తన మెచ్యూరిటీ అంటే 21 ఇయర్స్, ఇక్కడ సుకన్య సమృద్ధి యోజన అనే స్కీమ్ మెచ్యూరిటీ అయ్యేంత వరకు ఈ డబ్బులంతా జమ అయ్యి తనకి ఏదో రకంగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా తన ఎడ్యుకేషన్ కోసం అంటే 10th class complete అయిన తర్వాత, సో మన పాప 10వ తరగతి కంప్లీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పొదుపు ఏదైతే సుకన్య సమృద్ధి యోజనలో జమ చేసుకున్న డబ్బులో నుంచి 50% తన చదువు కోసం వాడుకునే ఫెసిలిటీ కూడా మనకు గవర్నమెంట్ కల్పిస్తుంది. కాబట్టి సో ఇంతటి చక్కటి స్కీమ్లో అంటే మనకు తెలియకుండానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరానికి మనం 250 నుంచి 1,50,000 వరకు పొదుపు చేసుకోవచ్చు. లేదు మనకు 1,50,000 పొదుపు చేసుకునే కెపాసిటీ లేదు, నెలకు 1000 రూపాయలు మన బంగారు తల్లి కోసం మనం పక్కన పెట్టాలి, మన చిట్టి తల్లి కోసం మనం ఉంచాలి. ఎందుకంటే అది రేపటి తన భవిష్యత్తుకు హెల్ప్ అవుతుంది. ఓకేనా? అది భరోసాగా నిలుస్తుంది. కాబట్టి కంపల్సరీ మనం అందరం కూడా ఈ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ గురించి తెలుసుకుందాం. సో దాంట్లో భాగస్వామ్యం అవుదాం. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మన పాప యొక్క బర్త్ సర్టిఫికేట్, జనన ధృవీకరణ పత్రం, ఎవరైతే తల్లి కానీ తండ్రి కానీ సో వాళ్ళ యొక్క అడ్రస్ ప్రూఫ్, దాంతోపాటు ఆ పేరెంట్కి సంబంధించిన ఆధార్ కార్డు, ఓకేనా, ఆ పాపకు సంబంధించిన ఆధార్ కార్డు, ఈ డాక్యుమెంట్స్ని తీసుకొని మనకు దగ్గరలో ఉన్న ఏదైతే నియరెస్ట్ ఉన్న బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ మనం సంప్రదిస్తే ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మన వీలుని తగ్గట్టు మనం మంత్లీ అయినా పే చేసుకోవచ్చు, లేదంటే 3 నెలలకో 4 నెలలకో నువ్వు ఏదన్నా సమకూర్చుకున్న డబ్బు ఉంటుంది కదా, ఆ డబ్బునైనా డిపాజిట్ చేసుకోవచ్చు. సంవత్సరంలో మినిమం 250 రూపాయలు, మ్యాక్సిమం 1,50,000 వరకు మనం దీంట్లో పొదుపు చేసుకోవచ్చు. మనం చేసుకున్న అమౌంట్ని బట్టి సో ఆ వడ్డీ అనేది జమ అవుతుంది. తర్వాత మెచ్యూరిటీ పీరియడ్లో ఆ డబ్బు మనకు చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఈ విషయాన్ని ఒక రెండు ఎగ్జాంపుల్స్ మనం డిస్కస్ చేద్దాం. అంటే మనకున్న అమౌంట్, మన ఖర్చులన్నీ పోను, నెలకు ఒక 1000 రూపాయలు మనం మిగుల్చుకుంటే మనకు ఎంత రాబోతుంది? లేదు 1000 రూపాయలు కాదు, నేను నా ఖర్చులు కొన్ని తగ్గించుకొని ఒక 2000 పొదుపు చేయగలుగుతాను నెలకు. అంటే సంవత్సరంలో మనం 24,000, 12 into 2 24,000 కాబట్టి ఆ 24,000 పే చేయగలిగితే సో ఎంత రాబోతుంది? లేదు నా శాలరీ అనేది కొంచెం రీజనబుల్గా ఉంది, నా అమ్మాయి గురించి నేను ఒక 5,000 వరకు పొదుపు చేయగలుగుతాను అని అనుకున్నప్పుడు ఎలాగ ఉండబోతుంది? సో ఇవి మనము ఎగ్జాంపుల్స్గా డిస్కస్ చేసుకొని సో ఈ స్కీమ్ యొక్క ఇంపార్టెన్స్ ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? తెలుసుకున్న తర్వాత కంపల్సరీ ఈ స్కీమ్లో జాయిన్ అవుదాం. ఓకేనా? 10 మందికి షేర్ చేద్దాం. ఎందుకంటే సో ఇక్కడ బోర్డు మీద నీకు ఒక సెంటెన్స్ రాశాను, మన బంగారు తల్లి మనకి ఎప్పుడు భారం కారాదు. ఓకేనా? మన చిట్టి తల్లులు మనకి ఎప్పుడు కూడా భారం కాకూడదు. ఆ వయసు వచ్చిన తర్వాత మనకు తెలియకుండానే ఈ డబ్బు ఏదైతే పొదుపు చేసిన డబ్బు అనేది నీకు భరోసాగా నిలుస్తుంది. కాబట్టి కంపల్సరీ సో దీని గురించి తెలుసుకొని 10 మందికి షేర్ చేద్దాం. ఓకేనా? రైట్. ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్స్ ఏంటో ఒకసారి డిస్కస్ చేసుకొని ఒక 2-3 ఎగ్జాంపుల్స్ మీకు బోర్డు మీద నేను డిస్ప్లే చేస్తాను. సో దాన్ని బట్టి మనము ఇమ్మీడియట్గా సో నియరెస్ట్ బ్రాంచ్ని సంప్రదించి ఈ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ని కంపల్సరీ తెరవాల్సిందిగా నేను ప్రతి ఒక్క ఆడబిడ్డ తల్లిదండ్రుల్ని, 10 సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లల తల్లిదండ్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇందాక చెప్పినట్టు నేను ఇక్కడ బోర్డు పైన ఒక 3 ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను. సో వాటి గురించి మనం డిస్కస్ చేసే ముందు ప్రతి తల్లిదండ్రి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ టాపిక్ అనేది మనం ఎప్పుడైతే మాట్లాడుకుంటున్నామో మీ లోపల డిఫరెంట్ థాట్స్ అనేవి వస్తుంటాయి. సో ఇదే డబ్బుని తీసుకెళ్ళి మనం వేరే వాళ్ళకు వడ్డీలు ఇచ్చుకుంటే ఇంతకంటే డబ్బులు వస్తాయి కదా. ఓకేనా? సో ఇదే డబ్బుల్ని మనము స్టాక్ మార్కెట్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ వస్తుండొచ్చు. ఇట్లాంటి డిఫరెంట్ థాట్స్ అనేవి మనకు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒకటేంటంటే స్టాక్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఏంటంటే, మ్యూచువల్ ఫండ్స్ అంటే మోడరేట్ రిస్క్ ఉంటుంది, స్టాక్స్ అయితే రిస్క్ ఉంటుంది. ఓకేనా? మనం రిస్క్ ఫేస్ చేయదలుచుకోలేదు అన్నప్పుడు ఇటువైపు రావాలి. Coming to the next one, వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇచ్చుకుంటే చాలా అమౌంట్ వస్తుంది కదా అనే థాట్ కూడా వస్తుంది. కానీ వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇస్తున్నప్పుడు నువ్వు నెలకు 1000 రూపాయలు అయితే ఇవ్వలేవు కదా, అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇదేంటంటే తెలియకుండా జరుగుతున్న పొదుపు. ఓకేనా? మన ఖర్చులు మానుకొని ఒక నెలలో మనం మన ఎక్స్పెండిచర్ తగ్గించుకొని ఒక 1000 రూపాయలు పక్కకు పెడుతున్నాం. ఆ 1000 రూపాయలు దేంట్లో పెడుతున్నాము? ఒక రికగ్నైజ్డ్ స్కీమ్లో, అంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేని స్కీమ్లో, గవర్నమెంట్లు ప్రభుత్వాలు మారొచ్చు, ఓకేనా. ఇది ఆల్రెడీ ఒక జీవో అనేది రిలీజ్ అయ్యింది కాబట్టి మన డబ్బుకి భద్రత అనేది ఉంటుంది, మన ఆడపిల్లకు భద్రత అనేది ఉంటుంది, రేపు తనకు భరోసాగా ఉంటుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మనం ఇది చూడాలి. లేదంటే నెగిటివ్ థాట్స్ ఉన్నాయని అనుకోండి, అప్పుడు మనకు థాట్స్ అనేవి డిఫరెంట్గా అవుతాయి. అటు అటు వెళ్ళలేక, ఇటు ఇటు పొదుపు చేయలేక, సో ఫ్యూచర్లో మనల్ని మనము ఒక క్వశ్చన్ మార్క్గా చూసుకోవాల్సి వస్తుంది, ఓకేనా. కాబట్టి ఇక్కడ మూడు కేటగిరీస్ వేసాను ఇందాక చెప్పినట్టు. ఒకటేమో 1000 పర్ మంత్, అంటే మన జీతంని బట్టి, నెలకొచ్చే శాలరీని బట్టి. సో మనము ఒకవేళ నువ్వు పొదుపు చేయాలనుకుంది, నీ బిడ్డ పేరు మీద నువ్వు వేయాలనుకుంది నెలకు 1000 రూపాయలు అయితే నాకు సంవత్సరానికి 12,000 అవుతుంది, ఓకేనా. ఈ 12,000 నేను ఎన్ని సంవత్సరాలు కట్టాలనే క్వశ్చన్ ఫస్ట్, ఓకేనా. సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో మనం ఏ రోజైతే జాయిన్ అవుతున్నామో ఆ రోజు నుంచి 15 సంవత్సరాల వరకు కట్టాలి, 15 ఇయర్స్, ఓకేనా, రైట్. 15 సంవత్సరాలు అంటే నెలకు 1000 రూపాయలు మనం పక్కన పెట్టుకొని సంవత్సరానికి ఒకసారి కట్టు, లేదంటే 3 నెలలకు 3000 తీసుకెళ్లి బ్యాంకులో డిపాజిట్ చేసుకో, సుకన్య సమృద్ధి యోజనలో డిపాజిట్ చేసుకో. చాయిస్ is yours, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు, ఓకేనా. మనం చేస్తున్న అమౌంట్కి 8.2%, 8.2% ఇంట్రెస్ట్ని సో సెంట్రల్ గవర్నమెంట్ మనకు యాడ్ చేస్తుంది అనమాట. సో యాడ్ చేస్తే ఇప్పుడు 15 సంవత్సరాలకు 12,000 చొప్పున నువ్వు కట్టేది ఎంత? 1,80,000 రూపాయలు మనం కడతాం, ఓకేనా. మన పాప పేరు మీద మనం కట్టేది 1,80,000. సో దానికి వడ్డీ అనేది కాంపౌండ్ ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ ఈ టోటల్ ఇంట్రెస్ట్ అనేది మనకు 3,74,200 రూపాయలు వస్తుంది. 3,74,206 రూపీస్ వస్తుంది, ఓకేనా. అంటే మనం కట్టిన అమౌంట్ కాకుండా ప్రభుత్వం మనకి ఇచ్చే ఇంట్రెస్ట్, ఓకేనా, 8.2% పర్ యానం ఇంట్రెస్ట్తో కలిపి సంవత్సరానికి 8.2%. అప్పుడు నీకు మెచ్యూరిటీ వాల్యూ ఎంత అవుతుంది అంటే 21 సంవత్సరాల వరకు, అంటే నువ్వు 15 సంవత్సరాల వరకు మాత్రమే కడతావు. 15 సంవత్సరాల తర్వాత ఏదైతే డబ్బు ఉందో దానికి ఇంట్రెస్ట్ అనేది గవర్నమెంట్ యాడ్ చేస్తూనే ఉంటుంది, ఓకేనా. అప్పుడు ఏమవుతుంది, 5,54,200 రూపాయలు మనకు ఈ ఇంట్రెస్ట్ని కలిపి ఈ టోటల్ ఇంట్రెస్ట్ని యాడ్ చేసి ఇవి రెండు మిక్సప్ అయిపోయి మనకు మెచ్యూరిటీ వాల్యూ వచ్చేసి 5,54,200 రూపాయలు మనకు ఏంది టోటల్ అమౌంట్ అనేది వస్తుంది, ఓకేనా, రైట్. అంటే 15 సంవత్సరాల వరకు మాత్రమే ఈ అమౌంట్ కడుతున్నావు, 15 సంవత్సరాలకు సరిపోయే వడ్డీ ఇస్తూ దాని తర్వాత ఉండే 6 ఏళ్లకు వడ్డీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు చెల్లిస్తుంది. ఆ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను 2,000 రూపాయలు డిపాజిట్ చేయగలుగుతాను. అప్పుడు ఏమవుతుంది, సంవత్సరానికి 24,000 రూపాయలు, ఓకేనా. అది 15 సంవత్సరాలు మనం కడతాము, రైట్. అప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, 3,60,000 అవుతుంది, ఓకేనా. ఆ 3,60,000కు కేంద్ర ప్రభుత్వం మనకు సెంట్రల్ గవర్నమెంట్ వడ్డీ ఎంత ఇస్తుంది, 7,48,412 రూపాయలు మనకు జమ అవుతుంది.
మెచ్యూరిటీ టైం పీరియడ్ వరకు నీకు టోటల్గా ఎంత వస్తుంది? 11,08,412 రూపాయలు వస్తుంది. అంటే తెలియకుండానే మనం జమ చేస్తున్న డబ్బు అనేది, సో ఆ ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ నీకు ఒక బల్క్, అఫ్ కోర్స్ మనకు అనిపించవచ్చు ఇది పెద్ద డ్యూరేషను, 15 ఏళ్ళ వరకు ఎవరు ఉంటారో ఎవరు పోతారో, ఇట్లాంటి నెగిటివ్ థాట్స్ అన్ని క్రియేట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? సో రేపటి ఆలోచన లేకపోవడం వల్లనే మనం మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతి లాగా మిగిలిపోతున్నారు. సో మిమ్మల్ని నేను ఈ విషయం ద్వారా బాధ పెట్టుండొచ్చు, ఈ మాట అనడం ద్వారా బాధ పెట్టుండొచ్చు, కానీ మన లోపల అవేర్నెస్ అనేది రావాలి, యూటిలైజ్ చేసుకోవాలి. అది చేసుకోని పక్షంలో ఏమవుతుంది, ఆ టైం వచ్చే వరకు ఓకే మనం బాధపడాల్సి వస్తుంది. మనం తీసుకుంటున్న ఈ పొల్యూటెడ్ ఫుడ్, పొల్యూటెడ్ వాటర్, వీటి వల్ల మనం ఎన్నేళ్ళు ఉంటామో తెలియదు, కానీ కనీసం మన బిడ్డలకన్నా మనం భవిష్యత్తు ఇవ్వాలి. సో అదే నా ఇంటెన్షన్. నెక్స్ట్, ఒకవేళ మన జీతాలు కొద్దిగా బాగుండి నెలకు 5,000 వరకు పొదుపు చేయగలిగితే నీకు టోటల్గా అమ్మాయి 21 సంవత్సరాలు పెళ్లి వయసు వచ్చే వరకు వచ్చే అమౌంట్ ఎంత అవుతుందంటే దాదాపు 27,71,031 రూపాయలు మన చేతికి అందుతుంది. ఓకేనా? అంటే సంవత్సరం పెరుగుతున్న కొద్దీ ఆ టైం వచ్చే కొద్దీ ఖర్చులు పెరుగుతుండొచ్చు, కానీ నీకు తెలియకుండా నువ్వు జమ చేస్తున్న డబ్బు అనేది ఆ టైంలో బల్క్గా, ఓకేనా, along with the interest add అయ్యి నీకు దేనికో ఒక దానికి యూజ్ అవుతుంది, నీ బిడ్డకు కొంచెం భరోసాగా నిలుస్తుంది అన్న ఇంటెన్షన్తోని మనం కంపల్సరీ ఈ స్కీమ్ వైపు మూవ్ అవ్వాలి. ఓకేనా? రైట్. సో ఇక్కడున్న ఈ ఎగ్జాంపుల్స్ని మనం ఊహించుకుంటూ అండ్ నెగిటివ్ థాట్స్ని పక్కకు తీసేస్తూ తెలియకుండానే మనం జమ చేస్తున్నాము, ఇది ఎవరి పేరు మీదనో కాదు, మన బిడ్డ కోసమే, మన ఖర్చులు కొద్దిగా తగ్గించుకుంటున్నాము. స్పెషల్గా కాకుండా ఒక నెల 5,000 ఖర్చు వచ్చిందనుకోండి, 4,000తోని ఏదో రకంగా సర్దుకోవాలి, సర్దుకొని 1,000 రూపాయలు మన పాప కోసమే కదా అని మనం సేవ్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మనకు తెలియకుండానే దాని రిజల్ట్ అనేది తర్వాత వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక ఇంట్లో కనుక ఇద్దరు ఆడపిల్లలు, 10 ఏళ్ల లోపు ఇద్దరు ఆడపిల్లలు కొందరు ఉన్నారు, కొందరు తల్లిదండ్రులు వాళ్ళకు పాపం ఇద్దరు ఆడపిల్లలు ఉంటుండొచ్చు. ఓకేనా? సో యాక్చువల్గా ఆడపిల్ల ఉండడం అనేది చాలా అదృష్టం. ఓకేనా? సో ఆ అదృష్టం కొందరికి రెట్టింపుగా ఇద్దరు ఉండొచ్చు. ఇద్దరు ఉన్నప్పుడు మరి ఎలా అంటే, సో ఇద్దరికి కూడా మనం సుకన్య సమృద్ధి యోజన అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అనేది గరిష్టంగా ఒక కుటుంబానికి ఇద్దరు ఆడపిల్లల పేరు మీద, 10 ఏళ్ల లోపు కనుక ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరి పేరు మీద. సో ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము ఇక్కడ తీసుకున్నది ఏంటంటే ఒక పాపకు 5 ఇయర్స్ ఉన్నప్పుడు తీసుకున్న క్యాలిక్యులేషన్స్ ఇవి. ఓకేనా? అదే నువ్వు 2 ఏళ్లకే నీ స్కీమ్ అనేది స్టార్ట్ చేసావనుకోండి, ఇప్పుడు 2000 పర్ మంత్ అనేది ఒక 2 ఇయర్స్ నుంచే. ఓకేనా? మన పాప వయసు ఇప్పుడు 2 సంవత్సరాలు, ఇప్పటి నుండే స్టార్ట్ చేస్తే నీకు మెచ్యూరిటీ అమౌంట్ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే నువ్వు ఎక్కువ పే చేస్తున్నావు. లేదు నేను 9 ఏళ్ల వరకు నేను చూస్తాను అప్పుడు కడతాను అని అంటే అప్పుడు ఇంత మెచ్యూరిటీ మనం అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయలేము. అంతే కదా, ఎంత పిండి ఉంటే అంత రొట్టె వస్తుంది.
కాబట్టి మనం డిలే చేసిన కొద్దీ ఏమవుతుంది, పాప ఏజ్ వయసు పెరిగిపోతుంటుంది, మనం తనకి ఇవ్వాల్సిన భరోసా అనేది తగ్గిపోతుంటుంది. ఓకేనా? సో ఈ విషయాన్ని అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను, రైట్? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే దాన్ని రెక్టిఫై చేసుకుంటాను. కాకపోతే ఇది కంపల్సరీ మంచి విషయం, ప్రతి ఒక్కరికి చేరాల్సిన విషయము. సో ఎస్పెషల్లీ 10 సంవత్సరాల లోపున్న ఆడబిడ్డల తల్లిదండ్రులు దీన్ని గమనించాల్సిన విషయము. ఓకేనా? రైట్? కాబట్టి ఇంతటి చక్కటి స్కీమ్లో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామ్యం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.